अस्सलाम वालेकुम नाजरीन टाइम्स 24 न्यूज में आपका खैर मुकदम है आइए तफसीलात पर नजर डालते हैं हाँ कुछ ना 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 कुछ ముప్పై సంవత్సరాలు నా పేరు ప్రభాకర్ శివపూజ అయితే మా పూర్వీకులు దాదాపు నాలుగు ఐదు తరాల పూర్వీకులంతా చనిపోతే ఇక్కడే మా జంగమ సమాజం తరఫున ఇక్కడ గవర్నమెంట్ మాకు ఇచ్చిన స్థలం ఇది ముప్పై ఐదు గుంటల స్థలము ముప్పై ఐదు గుంటల గవర్నమెంట్ స్థలం మాకు ఇస్తే ఇప్పుడు ఏంటి అంటే మా బౌండరీస్ ఆ సంబంధాల నుంచి ఆ వెనకాల బౌండరీ ఉంది ఇప్పుడు చూడండి వీళ్ళు వచ్చి ఇక్కడ పదిహేను గుంటలు ముప్పై ఐదు గుంటలలో పదిహేను గుంటలు ఇక్కడ యాక్టిఫై చేసారు యువతలకి జరిగారు మొన్న నేను సర్వే చేపిస్తే అది పదిహేను గుంటల మొదలు ఓన్లీ ఇరవై గుంటలే ఇక్కడ మిగిలింది ఇరవై గుంటల్లో మేము మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే విన్నవించేది ఏంటంటే ఆ పదిహేను గుంటలు కూడా మాకు ఆ కానీ ఆ తీసేసి మా మాకు సరిహద్దులు చూపిస్తే మేము మా సమాధుల కోసం మేము బందోబస్తు చేసుకుంటాము అది మేము రిక్వెస్ట్ చేస్తాం ఒక్కటి మాది చౌదరగూడ విలేజ్ ఇది భూంపల్లి శివార్లో మాకు పూర్వీకులు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ను ముప్పై ఐదు గుంటలు కేటాయించింది ఉంది మా పూర్వీకులు నాలుగు ఐదు తరాల నుంచి మేమంతా ఇక్కడే సమాధులు పెట్టుకొని ఉన్నాము మీరు చూస్తున్నారు ఎన్నికల సమాధులు అయితే ఆ ముప్పై ఐదు గుంటల స్థలంలో గవర్నమెంట్ రికార్డు దారి ప్రకారం పది గుంటలే చూపిస్తుంది మిగతా ఇరవై ఐదు గుంటల గజ దాన్ని భూమిని అండక్రాంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అది మాకు ఇప్పియ్యాలని మేము విన్నవించుకుంటున్నాము మా పెద్దన్న శాంత గారు నేను ప్రభాకర్ మాది కూడా వినిచ్చి పీపుల్ ప్రకారం సర్వే చేయిస్తే ఆల్రెడీ పదిహేను గుంటలు దాంట్లో బౌండరీ వల్ల పోయింది ఇంకా పది గుంటలు ఇక్కడ నుంచి రోడ్ వేసి ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ఏమంటే గవర్నమెంట్ రికార్డ్ ప్రకారం పది గుంటలే ఉంది కదా అదే మీద అంటున్నారు అది తప్పు నా వందల సంవత్సరాల నుంచి ముప్పై ఐదు గుంటలు ఉంటే ఇప్పుడు ధరణిలో పది గుంటలు పడ్డ పడ్డంత ఇప్పుడు పది గుంటలే మాకు అని చెప్పడం తప్పు మాకు ఒక మా పెద్దలకి కేటాయించిన భూమి ముప్పై ఐదు గుంటలు మాకు ఇప్పిస్తే అది సంతోషం అందరికీ ధన్యవాదాలు ఎప్పుడైతే ఈ ఎంక్రోచ్మెంట్ అయ్యిందో అప్పుడే జనవరిలోనే మేము ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళు సర్వే చేయించి మేము చెప్తామని చెప్పి అన్నారు టూ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము మాకేం రెస్పాన్స్ రాలేదు అందుకని ప్రైవేట్ సర్వే చేయించాను చేయిస్తే ఎంక్రోచ్మెంట్ అయిందని మాకు తెలిసింది దాన్ని బట్టి మేము రేపు కలెక్టర్ వస్తున్నాడు అతనికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తాము ఆడి వర్క్ ఇస్తాము మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం ఎప్పుడైతే ఈ ఎంక్రోచ్మెంట్ అయిందో అప్పుడే జనవరిలోనే మేము ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళు సర్వే చేయించి మేము చెప్తామని చెప్పి అన్నారు టూ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము మాకేం రెస్పాన్స్ రాలేదు అందుకని ప్రైవేట్ సర్వే చేయించారు చేయిస్తే ఎక్రోచ్మెంట్ అయిందని మాకు తెలిసింది దాన్ని బట్టి మేము రేపు కలెక్టర్ వస్తున్నాడు అతనికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తాము ఆడియో ఇస్తాము మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం మా తుంపల్లి శివాలరా మా సమాధులు ఉన్నాయి ఇప్పుడు నుంచి రెండు వందల సంవత్సరాల నుంచి ఉన్నాయి మధ్యన మేము చూసుకుంటే ఏంటంటే వీళ్ళు ల్యాండ్ అమ్ముకున్నారు కొంత రెడ్డిస్ అమ్ముకున్న తర్వాత సరే వాళ్ళ వాళ్ళు అని చెప్పి మనం అమ్ముకున్నాము అయిన తర్వాత బ్యాక్ సైడ్ ఇంకా రెండు ఎకరాలు ఉన్నాయని చెప్పేసి ఇది నాదే అని చెప్పేసి ఆయన రోడ్ వేసుకుని తొమ్మిది ఇప్పుడు రోడ్ వేస్తున్నాడు దానికోసం మేము రిపెట్టేసి వచ్చాము తర్వాత ఏం చేయాలి అనేది చూద్దాం ఇది పరిస్థితి కావాలి సమాధులను కూడా ఆక్రమించడం చాలా తప్పు అది కంక్లూషన్ అది సమాధుల ప్లేస్ కూడా ఉండకుండా చేస్తే ఎక్కడ పోవాలా ఏంది అది అది మెత్స కూడా ఎడపెట్టుకోవాలి అంటే ఇక ఉంది కదా ఉంది కదా అంటే మీనింగ్ లేదు కదా చూపెట్టు మీరే ఎంతవరకు చూపెడతారో గవర్నమెంట్నే చూపెట్టుమానండి అంతే కదా మాకు వేరే ఎంకరేజ్మెంట్ మాకు కావాలని లేదు ఉన్న దాంట్లో చూపెట్టుండి పోనీ ఏడే పెట్టుకోవాలి మేము ఎట్లా చేయాలి అంతే మాకేమన్నా అన్యాయంగా కావాలని లేదు ఏదో పెద్దలు పెట్టడానికి ఇచ్చిండ్రు ఇప్పుడు హైదరాబాద్లో పెట్టాలంటే యాభై వేలు కావాలి ఒక సమాధి పెట్టుకోవాలి తువ్వి పెట్టుకోవాలంటే కూడా యాభై వేలు ఏడికి వెళ్ళి కడతాము మేము హైదరాబాద్ వచ్చినా వీడికి తీసుకురావాల్సిందే అంతే కదా సార్ ఇప్పుడు మేము ఆడ ఉన్నంత మాత్రాన ఆడ ఎవరు జాగిస్తారో మాట్లాడన్నా ఎవరు ఇవ్వరు కదా మా ఊళ్ళో మేమే పెట్టుకోవాలి మా నాయన మా తాత మా అమ్మమ్మ అందరు ఇక్కడనే నాలుగేళ్ళు మాతాను గూడేముల నాలుగు రోడ్లు ఇంకా కొందరు లేనే లేదు వస్తాను అయితే ఇది పరిస్థితి లేదంటే దాగేసి మాదే ఉంది వస్తున్నారు ఆల్రెడీ చూస్తున్నాను కదా వేసింది ఆ రోడ్డు వద్దని చెప్తే కూడా రోడ్డు మళ్ళీ మట్టి వచ్చిందంటే ఏం చేస్తుంది అది పరిస్థితి దాంట్లో మీరు కొంచెం కవర్ చేసి అందరికీ తెలిసిన చేస్తే బాగుంటుంది